Hello guys, welcome back to our channel Suprajaram. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఈ రోజు అయితే వ్లాగ్ ఏంటంటే తిరునాల వ్లాగ్స్ లో డే 2 వ్లాగ్ అనమాట. ఇంకా ఇదంతా వచ్చేసి నైట్ అన్నమాట. మార్నింగ్ అయితే అంతా మాతీడిపు అయితే చూసే ఉంటారు కదా. ఈ వ్లాగ్ అంతా వచ్చేసి నైట్ అన్నమాట. ఈ వ్లాగ్ వచ్చేసి షార్ట్ అండ్ సింపుల్ గా మినీ వ్లాగ్ అన్నమాట. చాలా చిన్న వ్లాగ్, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇదంతా వచ్చేసి తిరునాలలో సెకండ్ డే నైట్ అన్నమాట. నైట్ సంబరాలు అన్నమాట. ఇంకా ఈ వ్లాగ్ లో ఒక సర్ప్రైజ్ కూడా ఉంది. మగవాళ్ళు అమ్మాయిలాగా రెడీ అవ్వాలన్నమాట. చూడండి, బాబులు చిన్న బాబులతో సహా అమ్మాయిలాగా అయితే రెడీ అవ్వాలన్నమాట. ఇలాంటి ఆచారం అయితే అందరికీ తెలిసే ఉంటుంది. ముఖ్యంగా ఆంధ్ర స్టైల్ అయితే అమ్మవారి జాతరలప్పుడు కంపల్సరీ ఇలా అబ్బాయిలు అమ్మాయిలాగా రెడీ అయ్యి అయితే డాన్స్ వేస్తారు. ఇదైతే అందరికీ తెలిసే ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకా మా విలేజ్ జాతరలో కూడా ఇలానే చేస్తారు. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మేమైతే వచ్చేసి పాపేశాలు అని పిలుస్తామన్నమాట. పాపేశాలు, ఇంకా అమ్మవారికి అయితే పాపేశాలు వేయడం అని అంటారు. ఈ పాపేశాలు వచ్చేసి ఎగ్జాక్ట్ గా ఈ పాపేశాలు వచ్చేసి నైట్ అర్ధరాత్రి 12:30కి అయితే స్టార్ట్ అయ్యింది. మాతెడుపు కంప్లీట్ అయిపోయాక ఇంకా అమ్మవారిని తీసుకెళ్లి జల్దీలో అయితే పెట్టారు. జల్దీలో పెట్టి ఎగ్జాక్ట్ గా 12 తర్వాత తీశారనమాట. ఎందుకంటే ముహూర్తం అప్పుడు బాగుందంట. ఇంకా అర్ధరాత్రి 12 తర్వాత అయితే అమ్మవారిని అయితే ఇంకా అప్పుడు జల్దీలో నుండి బయటికి తీసుకెళ్ళి ఇంకా ఆవిడకి సంబరాలు చేసుకుంటూ ఇంకా పాపేశాలు ఎవరైతే ఉన్నారో మగవాళ్ళు ఇంకా అమ్మాయిలాగా రెడీ అవ్వి చాటలు పట్టుకొని ఇంకా అమ్మవారికి ఎదురుగా ఇంకా డాన్స్ ఆడుతూ తెల్లారాలన్నమాట. ఇంకా అమ్మవారిని గుడి దగ్గరికి తీసుకెళ్ళడానికి తెల్లారాలన్నమాట. ఇప్పుడు అమ్మవారిని జల్దీలో పెట్టారని చెప్పాను కదా, గుడి దగ్గర పెట్టలేదన్నమాట. కొంచెం వేరే చోటనైతే అమ్మవారిని జల్దీలో పెట్టారు. ఇంకా అక్కడి నుంచి అమ్మవారిని బయటికి తీసి జల్దీలో నుండి ఇంకా రథంలో అయితే ఇప్పుడు దాకా చూసారు కదా, ఆ రథంలో అయితే ఇంకా అమ్మవారిని అయితే తీసుకొచ్చారనమాట. తీసుకొస్తూ ఇంకా ఈ వేషధారుల్ని వీళ్ళందరినీ పిలిచారు. చాలా బాగా చేశారు. మంచి మంచి వేషధారులు అందరూ వచ్చారు. ఇంకా మగవాళ్ళు కూడా ఆడవాళ్ళలాగా రెడీ అయ్యి వాళ్ళు కూడా డీజే డాన్స్ అంతా చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం లేట్ నైట్ అయింది కాబట్టి నేనైతే ఎక్కువ వీడియో తీసుకోలేదనమాట. ఇంకా మా వాళ్ళందరూ కూడా రాలేదు, అలసిపోయారు, ఫుల్ అలసిపోయారు అనమాట. ఇంకా నేను, మా బావ వాళ్ళ పాప, తను నేనే వచ్చాను అనమాట. ఇంక ఇంతవరకు అయితే క్యాప్చర్ చేసుకున్నాము, ఎక్కువ అయితే తీయలేదు. ఇంకా సో వ్లాగ్ అయితే చిన్న వ్లాగే కానీ చాలా బాగుంటుంది చూడండి. ఇంకా డీజే ఇక్కడైతే డీజే పెట్టారు. ఇంకా మంచి మంచి సాంగ్స్ పెట్టారు. అందరూ ఫుల్ ఎనర్జీగా వేసారనమాట. ఇంకా అమ్మవారికి కదా, ఇంకా అమ్మవారికి అంటే ఇంకా ఎవరైనా వేసేస్తారు డాన్స్. ఇంకా అందులో డీజే సాంగ్స్ కదా, ఫుల్ హుషారుగా వేసారు అందరూ. ఇంకా మార్నింగ్ అవ్వాలన్నమాట. ఇంకా 12:30కి అయితే తెల్లారాలి. తెల్లారితే కానీ అప్పుడు గుడి దగ్గరికి వెళ్ళారనమాట. ఇంకా కొంచెం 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 దూరం వెళ్తూ ఆపుకుంటూ డీజే డాన్స్, ఇంకొక పక్క మంగళ వాయిద్యము, ఇంకొక పక్క తప్పెట్లు అంటారు కదా ఆ సౌండ్, అన్ని సౌండ్స్ ఉన్నాయి. ఇంకా అక్కడ అక్కడ జరిగేది అక్కడ జరుగుతుంది, డీజే దగ్గర వేసేది డీజే దగ్గర జరుగుతుంది. ఇంకా ఫుల్ జనాలే, ఇంకా అందరూ ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకా వీళ్ళు వేస్తుంటే మళ్ళీ కొంతమంది మామూలుగా నార్మల్గా పాపేషలు వేయని వాళ్ళు ఉంటారు కదా మగవాళ్ళు, వాళ్ళు కూడా పోయి సరదాగా అలా ఎగురుతున్నారు అన్నమాట. ఇంకా చాలా బాగా జరిగింది పాపేషాలు అయితే. ఇంకా మేమే ఎక్కువసేపు లేమన్నమాట. ఇంకా ఎందుకంటే చెప్పాను కదా లేట్ నైట్ అయింది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే మళ్ళీ మాకు పొంగళ్ళు అవన్నీ ఉన్నాయి. ఇంకా అందుకని ఇంకా ఎక్కువ అయితే వీడియో తీయలేకపోయాను. సో నేను మా బావ వాళ్ళ పాప వచ్చేసి కొంచెం వరకు ఉండి చూసి వీడియో తీసుకొని కాసేపు సరదాగా అన్ని చూసుకొని వెళ్ళామన్నమాట. కానీ అందరైతే ఉన్నారు. 6 అయిందనమాట ఇదంతా కంప్లీట్ అయిపోయేసరికి. ఇంకా ఈ పాపేశాలంతా కంప్లీట్ అయ్యి ఇంకా గుడి దగ్గరికి వెళ్ళేసరికి అందరికి 6 o'clock అయిందనమాట. ఇంకా ఇదంతా ఇంకా వచ్చేసి డీజే డాన్స్ దగ్గర అయితే డీజేలో అయితే చేస్తున్నారు అనమాట. డీజే సౌండ్ చాలా బాగుంటుంది కాబట్టి ఇంకా అసలు ఒకరు మామూలుగా వేయట్లేదు, అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంక ఇలా పాపేశాలు వేపిస్తాము అని చెప్పేసి అమ్మవారికి మొక్కుంటారనమాట. మొక్కుంటూనే వేయొచ్చు, లేదంటే ఇంకా వాళ్ళ ఇష్టం అది. ఇంకా మాక్సిమం నాకు తెలిసి అమ్మవారికి ఇంకా మాకు ఇలా మంచి జరిగితే ఇట్లా పాపేశాలు వేస్తాము, 3 సార్లు వేస్తాము, లేదంటే ఒక 5 సార్లు వేస్తాము అని మొక్కుంటారు. లేదంటే కొంతమంది ఒకసారి అయితే వేయిస్తానని చెప్పి కూడా మొక్కుంటారు అనమాట. ఇంకా అలా మొక్కుంటారు కాబట్టి ఇంక ఇలా పాపేశాలు వేస్తారు. కొంతమంది అయితే ఏ మొక్కు లేకుండా ఇప్పుడైతే పాపేశం వేసుకుంటే నెక్స్ట్ టైం నుంచి మంచి జరగాలని ఇలా కూడా వేసుకుంటారు. ఇంకా అది వాళ్ళ ఇంట్రెస్ట్. ఇంకా మా ఇంట్లో అయితే ఎవరు లేరనమాట పాపేశాలు వేసుకోవడానికి. నెక్స్ట్ ఇయర్ అయితే మా మరిది వాళ్ళైతే వేసుకోవాలి అని అయితే అంటున్నారు, చూడాలి. ఇంకా ఇంక ఇక్కడైతే గుమ్మడికాయలు అంటారు చూసారా, గుమ్మడికాయలతో అయితే ఇంకా ఈవిడ హారతిలాగా దిష్టిలాగా చేస్తున్నారనమాట చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి బొల్లి ఆవులు అనమాట. ఇంకా ఆవులు అమ్మవారి దగ్గర అయితే ఉంటాయి ఈ ఆవులు. ఇంకా ఈ ఆవులతో ఇంకా ఇక్కడ చేస్తున్నారు. ఇంకొక దగ్గర పాపేశాలు వాళ్ళందరూ వేస్తున్నారు. ఇంకొక దగ్గర ఇంకా ఈ వేషధారులను అందరిని తీసుకొచ్చారు కదా, వాళ్ళందరూ వేస్తున్నారు. చాలా సందడిగా అయితే సందడిగా జరిగింది. చాలా బాగా జరిగాయి సంబరాలన్నీ కూడా.
చాలా బాగా చేస్తున్నారు. ఇంకా ఎక్కడ చూసినా జనాలే. ఇంకా ఒకవైపు ఏమో ఇక్కడ వేషధారులతోటి, ఇంకొక వైపు ఏమో పాపేశాలు, ఇంకొక వైపు ఏమో బొల్లావులు అమ్మవారిని తీసుకొస్తూ అక్కడ అసలు ఇంకా అమ్మవారి ఊరేగింపుతో ఇంకా ఇలా అయితే అబ్బాయిలు అయితే అమ్మాయిల్లాగా రెడీ అయ్యి పాపేశాలు అయితే వేస్తారనమాట. మీ అందరికి కూడా ఇది తెలిసే ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇంకా ఈ జాతర చూసి, ఇంకా ఇంత బాగా చేస్తున్నారు కదా అని చెప్పేసి. మేమైతే ఫస్ట్ టైం ఈ జాతరకి రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.